ఎవరైనా చాలా తేలికగా వెలకట్టలేని సంపద అయిన కృష్ణ ప్రేమను పొందగలరు. ఈరోజు మెసేజ్ పెట్టాను చెప్పి మీరు చూసారా? అరుదైన అత్యంత విలువైన అవకాశము చింతామణి, నామ చింతామణి లభిస్తుంది మీకు. చూడండి, రోజు చెప్తున్నాం హరినామ సంకీర్తనను తేలికగా వెలకట్టలేని సంపదను మీరు పొందవచ్చు చాలా సులభంగా. ఎవరైనా ఈజీ మనీ కోసం ప్రయత్నిస్తున్నారా? ఈజీ మనీ చూడండి, ఇక్కడ కృష్ణుడు ఇస్తున్నారు ఈజీ మనీ, వెలకట్టలేని సంపద. వెలకట్టలేని సంపద అయిన కృష్ణ ప్రేమను సులభంగా పొందగలరు. ఎలా పొందగలరండి? కేవలం భగవంతుని యొక్క దివ్యనామాలను ఎటువంటి అపరాధం లేకుండా జపించటం వలన ఎవరైనా చాలా తేలికగా వెలకట్టలేని సంపద అయిన కృష్ణ ప్రేమను పొందగలరు. ఇది శ్రీ చైతన్య చరితామృతం అంత్యలీలలో మనకు తెలియజేయబడింది. ఈ విధంగా మనం భగవంతుని పొందవచ్చండి, చాలా సులభంగా, తేలికగా, చాలా అత్యంత విలువైన సంపద. మీకు అందరికీ ఈ కోర్స్ చేయడం వల్ల సాఫ్ట్ కాపీ సర్టిఫికేట్ ఇవ్వబడుతుందండి, వాట్సాప్ లో పంపబడుతుంది. ఇంకా భగవద్గీత యథాతథము తీసుకోండి. ప్రతి ఒక్కరు ఎవరి దగ్గర లేకపోయినా సర్వ తీర్థక్షేత్రాలు ఎక్కడైతే భగవద్గీత చదవబడుతుందో, పఠించబడుతుందో భక్తి శ్రద్ధలతో, అక్కడ సర్వ తీర్థక్షేత్రాలు ఉంటాయండి. అది భగవంతుని ఎంతగానో సంతృప్తి పరుస్తుంది భక్తితో భగవద్గీత పఠనం చేయడం. ఇక్కడ చూడండి, శ్రీమద్ భాగవతం మనం చెప్పుకున్నాం కదా, 12 స్కందాలు, 18 పుస్తకాలు ఉన్నాయండి. చాలా అమూల్యమైన సంపద ఇది. ఇందాక చెప్పుకున్నాం కదా మనం నరసింహస్వామి లీల, ప్రహ్లాద్ మహారాజ్ లీల, అలా అంబరీష్ మహారాజు లీల, భరత మహారాజు లీల, చాలా చాలా భక్తుల యొక్క లీలలన్నీ ఉన్నాయండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసిన గ్రంథము శ్రీమద్ భాగవతము. ఎప్పుడైతే భగవంతుడు ద్వాపరయుగంలో తిరిగి తన స్వధామమైన గోలోక బృందావనానికి ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారో సూర్యుల్లాగా ఉదయించిందండి భాగవతము, శ్రీమద్ భాగవతము. స్వయం కృష్ణుడు. ప్రతి ఒక్కరూ మీ ఇంటికి కృష్ణుని తీసుకెళ్తారని ఆశిస్తున్నాము. మీకు ఎవరికైనా భాగవతం కావాల్సింటే మమ్మల్ని సంప్రదించండి. హరే కృష్ణ.